మనిషికి ఏదైనా ఐశ్వర్యం అంటూ ఒకవేళ ఇచ్చున్నట్లయితే, ఉదాహరణకు వెండి బంగారాలు ఏదైనా ఇచ్చున్నట్లయితే అది దేవుడిచ్చిన దానం మాత్రమే. నమ్మాలి, అర్థమైంది? దేవుడిచ్చిన దానం మాత్రమే, మొత్తం ఎవరికి ఇవ్వలేదు. భూలోకములో బాగా అర్థం చేసుకోవాలి. ఈ భూలోకములో మరి కోట్ల కోటీశ్వరులు ఉన్నారు, ఎంతో అష్ట ఐశ్వర్యాలతో ఉన్నటువంటి వారు ఉన్నారు కదండి. వాళ్ళని చూసి మనం ఏం చేస్తామంటే బాధపడుతుంటాం, దేవుడు వాళ్ళకి ఇస్తున్నాడు, మనకు లేదు, మా దగ్గర లేదు అనుకుంటాం. కానీ ఇవన్నీ ఏంటి తెలుసా? ఇవన్నీ ఏంటిదమ్మా? దేవుడిచ్చిన దానము. అది ఎవరైనా కావచ్చు, ఏ మతస్థులైనా కావచ్చు, ఏ దేశస్తులైనా కావచ్చు. ఇవన్నీ కూడా ఎవరిచ్చింది? దేవుడిచ్చిన దానము. అంటే వారు కష్టపడి వాళ్ళు ఏం సంపాదించుకోవడం మంచిదే, ఏది ఏమైనప్పటికీ కూడా అది దేవుడిచ్చిన దానము. ఇది బాగా అర్థం చేసుకోవాలి. దానం అంటే మీకు అందరికి తెలుసా? దానం అంటే ఏంటిదండి? దానం చేస్తాం అంటాం, అంటే ఏంటి అర్థం? దానం అంటే తెలుసా మీకు అందరికీ? ఏంటి దానం అంటే? దానం చేస్తాం అంటాం కదా. ఉదాహరణకి రోడ్డు మీదకి వెళ్తున్నాను, ఒకరోజు అడుగుతున్నా, అయ్యా దానం చేయ అంటే నేను జేబులో చేయి పెట్టి ఏం చేస్తాను? లోపల ఉన్నదంతా తీసి ఇచ్చేస్తానా? ఇచ్చేస్తారా? జేబులో ఉన్నదంతా తీసేస్తారా? ఎవరైనా ఇంటికి వచ్చారు, ఇంట్లో ఉన్నదంతా తీసి ఇచ్చేస్తారా? ఎవరు వెతికి వెతికి ఈ దినాలు ఒక ఐదు రూపాయలు, ఒక పది రూపాయలు ఈ దినాలు అయితే ఏం చేస్తాం? తీసి ఇస్తాము. అన్నమాట అర్థమవుతుంది మీకు అందరికీ. అలాగునే ఈ లోకంలో ఉన్నటువంటి కోటీశ్వరులు కావచ్చు, వెండి బంగారాలు కలిగిన వారు కావచ్చు, వీళ్ళందరికీ దేవుడిచ్చింది ఏం తెలుసా? దానం మాత్రమే. ఇంకా మంచిగా చెప్పాలంటే భిక్ష వేశాడు అందరికీ. అర్థమవుతుందా? ఏం వేశాడండి? భిక్షమే. భిక్షమే భిక్షమే ఇంత అయితే మరి దేవుని దగ్గర ఇంకెంత ఐశ్వర్యం ఉండొచ్చు?
అర్థమవుతుందా? దేవుని దగ్గర ఇంకెంత ఐశ్వర్యం ఉండొచ్చు? యేసయ్య దగ్గర ఎంత ఐశ్వర్యవంతుడు కావచ్చు? ఈ భూమిలో ఉన్నదే తవ్వుకొని తవ్వుకొని వెండి బంగారు తవ్వుకొని నేను గొప్పని దేవుని గొప్పని అంటే, ఇలాంటి గ్రహాలు దీనికంటే ఏంది వేల రెట్లు ఎక్కువ, వేల రెట్లు పెద్దమైనటువంటి యొక్క గ్రహాలు ప్రప విశ్వంలో ఎన్నో ఉన్నాయి. ఒకసారి ఆలోచన చేసుకోండి, దేశాయి దగ్గర ఎంత ఐశ్వర్యం ఉందో అని.